హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు వీడియోలో henna preparation అండి. హెన్నాలో రకరకాలు వేసి కలుపుతుంటారు, కానీ ఇలా సింపుల్గా కలుపుకుంటే హెయిర్ చాలా బాగుంటుందండి. తయారీ విధానం చూసేద్దామా మరి. అందుకు ముందుగా ఒక గిన్నెనైతే పెట్టుకొని అందులో రెండు గ్లాసెస్ వరకు వాటర్ అయితే పోసుకున్నాను. అందులోనే రెండు టేబుల్ స్పూన్ల టీ పొడి అయితే వేసుకుంటున్నానండి. ఏ టీ పొడి అయినా వాడుకోవచ్చండి, ఇది అది అనేది ఏమీ లేదు. ఇలా టీ పొడి వేసిన తర్వాత డికాషన్ లాగా బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసి దీన్ని కొద్దిగా చల్లార్చుకోవాలండి. ఇది బాగా చల్లారిన తర్వాత హెన్నా పౌడర్లో కలుపుకోవడమేనండి. ఈ పౌడర్ తీసుకునేటప్పుడు మార్కెట్లో చాలా బ్రాండ్స్ వచ్చాయండి. మనకి ఏదైతే బాగుంది అనుకుంటామో కొద్దిగా తక్కువలో వస్తుంది అనేది తీసుకోవద్దండి. కొంచెం మంచి బెస్ట్లో ఉన్నదే హెన్నా పౌడర్ అయితే తీసుకోండి. ఇంకా రకరకాలు కలపాల్సిన అవసరం లేదండి. ఇదే పొడిలో ఉసిరికాయ పొడి కానీ, ఇంకా మెంతు పొడి, ఇంకా చాలా రకాలు కలిసిన పొడి దొరుకుతుందండి. అదైతే తెచ్చి కలుపుకోండి, సరిపోతుంది. మనం సపరేట్గా ఇంకేమీ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ పొడిలో అయితే మనం కాంచుకున్న డికాషన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవడమేనండి. పల్చగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోండి. పెట్టుకునేటప్పుడు కారకుండా బాగుంటుంది. ఈ హెన్నా పెట్టుకోవడం వల్ల జుట్టు అమాంతం ఏమి పెరిగిపోదండి, కానీ హెయిర్ అనేది కండిషన్గా బాగుంటుంది. కొద్దిగా పల్చగా ఉండే వాళ్ళకి కూడా కొంచెం తిక్కుగా కనిపిస్తుందండి. అంతేకాని ఇది పెట్టుకోగానే వన్ మంత్కి ఇంత పొడిగే వచ్చేదండి. హెయిర్ కండిషన్ బాగుంటుంది. వైట్ హెయిర్ ఉండే వాళ్ళే కాదండి, ఎవరు పెట్టుకున్నా కూడా హెయిర్ అనేది చాలా బాగుంటుంది. వన్ మంత్కి ఒకసారి పెట్టుకుంటే సరిపోతుందండి. మనం ఓన్గా అయినా పెట్టుకోవచ్చండి బాగా వచ్చుంటే, లేదా పార్లర్ వాళ్ళతో పెట్టించుకుంటే కొంచెం చుట్టలాగా చుట్టారు కదండి, ఇంకా బాగుంటుంది. నేనైతే మార్నింగ్ ఇద్దరికైతే పెట్టాలండి, ఇది ఇద్దరికైతే సరిపోతుంది. మరీ పొడవుగా ఉండే వాళ్ళకి ఒక్కరికే సరిపోతుందండి, కొద్ది చిన్న జుట్టు ఉండే వాళ్ళకైతే ఇద్దరికి సరిపోతుంది. ఇందులో ఎగ్స్ కానీ నిమ్మకాయ కానీ నైట్ వేసి కలుపుకోకూడదండి. మార్నింగ్ ఎప్పుడైతే క్లయింట్కి పెట్టాలి అనుకుంటామో అప్పుడు మాత్రమే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అవి రెండు కలుపుకొని పెట్టుకోవాలండి. ఏది వేసినా హాఫ్ అన్ అవర్ ముందు మాత్రమే కలుపుకోవాలండి. నేనైతే నైట్ అంతా నానబెట్టేసానండి, మూత అయితే పెట్టుకొని. మార్నింగ్ లేచిన తర్వాత మాత్రమే పెట్టేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఎగ్ వైట్ అయితే వేసుకున్నానండి. నేనైతే ఇద్దరికి పెడుతున్నాను కాబట్టి టూ ఎగ్స్ ఎగ్ వైట్ తీసుకున్నాను. అందులోనే రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే పెరుగు యాడ్ చేశానండి. పెరుగు కూడా చాలామందికి పడదంటారు, నెమ్ము చేస్తుంది అంటారు, కాబట్టి వాళ్ళని అడిగి పెట్టే ముందుగా పెరుగు అయితే కలుపుకోండి. మనం పెట్టుకోవాలనుకుంటే మనకి ఏదైతే సెట్ అవుతుందో అదైతే వేసుకొని పెట్టుకోవచ్చండి. నిమ్మకాయ మనకు సెట్ అయితే ఒక హాఫ్ లెమన్ పిండుకోవచ్చండి. మనకు సెట్ అవ్వదు అనుకుంటే నిమ్మకాయ కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇలాగ మంచి హెన్నా తీసుకుంటే ఏమి కూడా వేయాల్సిన అవసరం లేదండి. ఇంకా చెట్టుకు అప్పుడప్పుడు కోసుకొని వచ్చుకొని ఆకైతే పెట్టుకోకూడదండి. అది కొద్దిగా తేమగా ఉంటుంది కదా, నిమ్ము చేస్తుంది అంటారు. మనం దాన్నే ఎండబెట్టి పొడిలాగా చేసి అయితే పెట్టుకోవచ్చు.
హెన్నా హెయిర్కి పెట్టించుకున్న తర్వాత వన్ అవర్ మాత్రమే ఉంచుకొని తలస్నానం చేసేయండి. మరీ గంటలు గంటలు ఉంచుకోకూడదు. ఇంకా హెన్నా పెట్టించుకునే ముందుగా తలస్నానం చేసి నీట్గా ఆరబెట్టుకొని మాత్రమే హెన్నా పెట్టించుకోండి. ముందు రోజు తలస్నానం చేసేసాం కదా అని మరుసటి రోజు పెట్టించుకోకూడదండి. ఎంతో కొంత డస్ట్ అనేది మన హెయిర్లో ఉంటుంది. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మాత్రమే హెన్నా పెట్టించుకోవాలి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.